డిప్యూటీ మేయర్ ఎన్నిక సందర్భంగా ఒక్క యాభై నాలుగు మందిలో ఒక రాజీనామా చేస్తుంటే యాభై మూడు మంది కార్పొరేటర్లందరూ కూడా వైఎస్ఆర్సీపీ బీ ఫామ్ మీద వైఎస్ఆర్సీపీ సింబల్ మీద తెలిసినటువంటి వ్యక్తులే కాబట్టి డిప్యూటీ మేయర్ ఎటుకు సంబంధించి వైఎస్సార్సీపీ బీ ఫామ్ ఇచ్చినటువంటి తర్మిలా గారికి ఓటు వేయమని చెప్పి కార్పొరేటర్లు కార్పొరేటర్లందరికీ కూడా విప్పు జారీ చేయడం జరిగింది అయితే దాంట్లో నలభై మంది కార్పొరేటర్లు విప్పును దగ్గరించి మా వైఎస్సార్సీపీ క్యాండిడేట్ కాకుండా అపోజిషన్ గా నిలబడినటువంటి వ్యక్తికి ఓటు కూడా జరిగింది ఆ నలభై మందికి దాంతో పాటుగా మరో ఇద్దరు కార్పొరేటర్లు గైర్ హాజరు కావడం కూడా జరిగింది గైర్ హాజరు అయినా కూడా విప్ ధికించినట్టు విప్పులో మనం తెలియపరిచేది ఏంటంటే హాజరయ్యి వైఎస్ఆర్ సిబి బీఫామ్ ఇచ్చినటువంటి వ్యక్తికి ఓటు వేయమని చెప్తాం కాబట్టి గైర్ హాజరు అయిన జరిగింది కానీ అలానే మా వైఎస్ఆర్ సిబి బీఫాం ఇచ్చినటువంటి క్యాండిడేట్ కాబట్టి ఇంకొకరికి ఓటు వేసినటువంటి నలభై మందికి గానీ మొత్తం నలభై రెండు మంది కూడా ఈ విప్ ధిరించినారు కాబట్టి వారందరూ కూడా వాళ్ళ అనర్హతగా అర్హులని చెప్పి వారందరినీ కూడా అనర్హులుగా ప్రకటించమని ఈ రోజు రెసైన్ ఆఫీసర్ అయిన జేసీ గారికి చేసుకోవడం జరిగిందో తప్పకుండా నమ్మకం ఉంది జేసీ గారి ఒక రెషన్ ఇస్తాము వారందరినీ కూడా రిమూవ్ చేస్తారు కార్పొరేటర్ కార్పొరేటర్లుగా అనర్హులుగా ప్రకటిస్తారని చెప్పి నమ్మకం మా అందరికీ కూడా ఉంది ఒకవేళ ఇన్ కేస్ ఇక్కడ కనుక మా ఫెయిల్ అయితే ఆ తర్వాత ఏ విధంగా ముందుకు వెళ్ళాలి కదా మీద కూడా ఒక ఆలోచన రావడం కూడా జరిగింది రాబోయే రోజుల్లో ఆ విధంగా పోరాటం చేయడం కూడా జరుగుతుంది ఒకవేళ వీటన్నిటినీ చేస్తూనే ప్రజాక్షేత్రంలో మీరు చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా ప్రజలందరికీ తెలియ దానికి రాబోయే రోజుల ముందు కిరణంలో జరుగుతుంది